హాయ్ స్టూడెంట్స్ వెల్కమ్ టు రామ్స్ ఎడ్యుకేషన్ ఛానల్ ఈరోజు మనం ఈ వీడియోలో ప్రముఖుల సమాధులు వాటి పేర్ల గురించి తెలుసుకుందాం ఫస్ట్ రాజ్ఘాట్ మహాత్మా గాంధీ సమాధి నెక్స్ట్ శాంతివన్ జవహర్ లాల్ నెహ్రూ నెక్స్ట్ విజయ్ ఘాట్ లాల్ బహదూర్ శాస్త్రి నెక్స్ట్ శక్తిస్థల్ ఇంద్రాంధి నెక్స్ట్ నారాయణ్ ఘాట్ గుల్జారీలాల్ నందా నెక్స్ట్ కిసాన్ ఘాట్ చరణ్ సింగ్ నెక్స్ట్ వీర్భూమి గాంధీ నెక్స్ట్ జన్ నాయక్ స్థల్ చంద్రశేఖర్ నెక్స్ట్ అభయ్ ఘాట్ మొరార్జీ దేశాయ్ నెక్స్ట్ జ్ఞానభూమి పివి నరసింహారావు నెక్స్ట్ చైత్రభూమి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నెక్స్ట్ సమతాస్థల్ బాబు జగజ్జీవన్ రామ్ నెక్స్ట్ సంఘర్ష స్థల్ దేవీలాల్ నెక్స్ట్ కర్మభూమి శంకర్ దయాల్ శర్మ నెక్స్ట్ ఘాట్ కృష్ణకాంత్ నెక్స్ట్ ఏక్తా స్థల్ జ్ఞాని జైల్ సింగ్ నెక్స్ట్ భూమి కేఆర్ నారాయణ్ సమాధి ఐకె గుజ్రాల్ స్మృతి స్థల్ సదైవ్ అటల్ అటల్ బిహారీ వాజ్పేయి స్టూడెంట్స్ ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్